మన శంకరవరప్రసాద్ మూవీ టీం అయితే ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. ముఖ్యంగా మనతో పాటు దర్శకుడు అనిల్ రావిపూడి ఉన్నారు. ఆయన విజయవాడ ఇంద్రకీలాద్రికి వచ్చారు అమ్మవారిని దర్శించుకోవడానికి.
జనవరి 12 సినిమా రిలీజ్ కాబోతుంది. సో మొదటగా ఈరోజు వైకుంఠ ఏకాదశి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. సో ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళి మా విజ్ఞాన్ కాలేజ్లో, నేను చదివిన కాలేజ్, అక్కడ చిరంజీవి గారు వెంకటేష్ గారు కలిసి యాక్ట్ చేసిన ఒక అద్భుతమైన పాటను రిలీజ్ చేయబోతున్నాం.
సార్, మీ మూవీ అంటే చాలా వరకు విజయవాడకి సంబంధించి చాలా హైప్స్ ఉంటాయి సార్. అంటే మీరు వస్తున్నారని కూడా క్రౌడ్ చూసారు కదా సార్, ఎలా అనిపిస్తుంది?
సినిమా అనేది it's entertaining. ఎవరికైనా ఒకసారి వాళ్ళకి నచ్చిందంటే వాళ్ళ గుండెలో పెట్టి చూసుకుంటారు. సో అంత అఫెక్షన్, అంత లవ్ నాకు ప్రేక్షకుల నుంచి లభిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
మూవీ గురించి ప్రేక్షకులు అంటే ముఖ్యంగా విజయవాడలో ఉన్న వాళ్ళకి ఏమైనా చెప్పాలని?
సో అందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ నా ప్రతి సినిమా సంక్రాంతికి వచ్చిన ప్రతిదీ చాలా అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. సో ఈ సినిమా కూడా నేను ఆశిస్తున్నాను వాళ్ళకి నచ్చుతుందని. సో దేవుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల ఈ సినిమా అద్భుతంగా హిట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను.
ఈ సంక్రాంతికి కూడా
వాళ్ళు హిట్ చేస్తారని నమ్ముతున్నాను.
చిరంజీవి గారు, వెంకటేష్ గారు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. అయితే విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అదేవిధంగా సంబంధించిన మూవీకి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.